నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
కామారెడ్డి జిల్లా కేంద్రంలోని సమీపంలో అడ్లూర్ ఎల్లారెడ్డి పెద్ద చెరువును మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం ఇందుప్రియ చంద్రశేఖర్ రెడ్డి సందర్శించారు. మున్సిపల్ కమిషనర్, కౌన్సిలర్లతో కలిసి మున్సిపల్ చైర్మన్ పరిశీలించారు. కామారెడ్డి పట్టణ ప్రజలు తాగునీటి సమస్యను దృష్టిలో పెట్టుకొని టెక్రియల్ సమీపంలో గల పెద్ద చెరువును నీటి లభ్యత గురించి చర్చించడం జరిగిందని, కామారెడ్డి పట్టణం రోజురోజుకు బాగా విస్తరిస్తుండగా పట్టణవాసులు త్రాగునీటి ఎద్దడి తలెత్తుకోకుండా ముందస్తు చర్యలు చేపడతామని మున్సిపల్ చైర్మన్ గడ్డం ఇందుప్రియ తెలిపారు.
वो चला मुझे ही है ना, हाथों से पकड़ लेके गए।
पहले वो काम कर, काम करने के बाद इधर आते।
వాళ్ళకు ఒకసారి ఇన్ఫర్మేషన్ ఇచ్చి ప్రపోజల్ పెట్టుకుని
ఈ రోజు చూడండి,
లేదంటే మనం వాళ్ళకి చెప్పకుండా
మిషన్ భగీరథ వాటర్ నైట్ నుంచి వచ్చాయి. నిన్న 7 నుంచి మార్నింగ్ వరకు వచ్చాయా? ఈ రోజు ఎన్ని వాటర్ కావాలండి చూడండి. మొత్తం 20 ml అంటే డబల్ డబల్ మనకి నీళ్ళు.
ఈరోజు కామారెడ్డి కేసీఆర్ చెరువుకి రావడం జరిగింది. మరి ఇక్కడికి మా తోటి కౌన్సిలర్స్ శివకృష్ణమూర్తి అన్నగారు, అలాగే మన చిన్న లడ్డు అన్నగారు, సలీం అన్నగారు, అలాగే అంజద్ అన్నగారు, కౌన్సిలర్ మన కమిషనర్ మేడం, టీడీఓ సార్, ప్రతి ఒక్కరు కూడా మరి ఇక్కడికి వచ్చి కేటీఆర్ చెరువుకి విజిట్ చేయడం జరిగింది. ఎందుకంటే మేము ఒక 1 మంత్ బ్యాక్ మాకు ప్రభుత్వ సలహాదారులు షబీర్ అలీ సార్ గారు కలెక్టరేట్లో మరి మిషన్ భగీరథ వాళ్ళతోటి రివ్యూ మీటింగ్ తీసుకోవడం జరిగింది. ఈ సమ్మర్లో చాలామంది వాటర్కి ఇబ్బంది పడ్డారు కామారెడ్డి ప్రజలు. దీన్ని దృష్టిలో పెట్టుకొని మరి కామారెడ్డి చెరువు నుంచి ఒక 30% మరి డ్రింకింగ్ వాటర్ సప్లై తీసుకోవాలని చెప్పి మేము మా గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. త్వరలోనే మరి ఈ సమస్యని మనము మా సీఎం రేవంత్ అన్న గారికి అలాగే షబీర్ అలీ సార్ గారి దృష్టికి తీసుకెళ్ళి మరి 30% మంచినీటి సప్లై కామారెడ్డి ప్రజలందరికీ కూడా అందుకోవాలని చెప్పి తెలియజేస్తూ, అలాగే కామారెడ్డి పాపులేషన్ కూడా రాను రాను పెరగడం జరుగుతుంది. ఇప్పటికీ కూడా 1,30,000 పాపులేషన్ వరకు కూడా ఉంది కామారెడ్డి. కాబట్టి వాటర్ సరిపోవడం లేదు. దీని యొక్క ఉద్దేశంతో మా తోటి కౌన్సిలర్స్ అందరం కూడా మరి ఈరోజు ఇక్కడికి విచ్చేసి కామారెడ్డి పట్టణ ప్రజలకి కూడా నీటి సమస్య ఉండద్దని చెప్పేసి మేము మా ప్రభుత్వ సలహాదారు షబీర్ అలీ సార్ గారికి అలాగే సీఎం రేవంత్ రెడ్డి అన్న గారికి దృష్టికి తీసుకెళ్ళి ప్రజలకు ఇబ్బంది కలగకుండా చూసుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాం.